హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేస్తారు అంటే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తాను. అది కూడా ఒక 5 నిమిషాల్లో అయిపోయేది, టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఆ రెసిపీ చూసి ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉదయాన్నే ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకుంటూ ఓ పక్కన పిల్లలకి లంచ్ అయితే రెడీ చేసేసాను. స్నాక్స్ బాక్స్లోకి మొలకలు, పెసల్ని మొలకలు తెప్పించి ఆ మొలకెత్తిన పెసలు అలాగే కీరా కట్ చేసి పెట్టానండి. ఇంకా అది స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి సాంబార్ పెట్టాను. వంకాయ శనగపిండి వేసి పొడి పొడిలాడుతూ కూర చేశాను. సాంబారు చల్లారాలంటే ఇంక ఇలా ప్లేట్లో వేసి పెట్టేస్తాను. అది త్వరగా చల్లారిపోతుంది. ఫ్యాన్ కింద అలా పెట్టేస్తే తర్వాత బాక్స్లో వేసి ఇచ్చేస్తాను. జీవన్కి ఏంటంటే సాంబార్ చాలా ఇష్టము. అది రైస్లో కలిపి పెడితే వాడికి ఇష్టం ఉండదు. విడిగా బాక్స్ పెట్టాలి. సాంబార్ విడిగా రైస్ విడిగా పెడితే ఇష్టంగా తింటాడు. ఇంకా వాడి కోసమని ఫ్యాన్ కింద పెట్టేస్తే త్వరగా చల్లారిపోయిందండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చాను. మొలకెత్తిన పెసలు చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. అందులో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, పైగా బోన్స్కి చాలా మంచిది. పిల్లలకిను మనకైనా సరే ఏదైనా మనకి అది మంచి హెల్తీ ఫుడ్. అందులోనూ మొలకెత్తిన పెసలు అయితే మరీ మంచిది. ఇప్పుడు నన్ను కొంతమంది కామెంట్లు అడిగారు, అక్క చిన్న పిల్లలకి ఫుడ్ ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పండి అని అడిగారు. ఇది కూడా ఒక మంచి ఆప్షన్ అండి మొలకెత్తిన పెసలు అనేది. కాకపోతే చిన్నపిల్లలు కాబట్టి మరీ 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అలా ఉన్న పిల్లలకైతే పెట్టొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఎక్కువ క్వాంటిటీలో కాకుండా చాలా తక్కువగా పెట్టండి ఫుడ్ అనేది. ఎందుకంటే ఇది కొంచెం అరుగుతుంది, అయినా సరే కొంచెం తక్కువ క్వాంటిటీతోటే మనం ఏదైనా పెంచుకుంటూ వెళ్ళాలి. పిల్లలకి బోన్స్ కూడా చాలా మంచిది కాబట్టి ఎదిగే పిల్లలకి మొలకెత్తిన పెసలు డైలీ కాకపోయినా వాళ్ళు ఇంకా కొంచెం చంటి పిల్లలు కాబట్టి 8 ఏళ్ళు అలా ఉన్న పిల్లలకి, 7-8 ఏళ్ల పిల్లలకి పెట్టచ్చు. రోజు కాకపోయినా వారంకు ఒక 2 సార్లు అన్నట్టుగా మనం స్నాక్స్ బాక్స్లో ఇవి కూడా యాడ్ చేయొచ్చు. పిల్లలకి ఏంటంటే ఇప్పటి నుంచే మనం కొంచెం ఇలాంటి ఫుడ్ అంతా అలవాటు చేస్తే కొంచెం వాళ్ళకి కొంచెం వయసు వచ్చిన తర్వాత తినడానికి మారం చేయరండి. ఎందుకో కొంతమంది చెప్తూ ఉంటారు, మా పిల్లలు పెరుగు అస్సలు తినరు, మీగడ తినరు, లేకపోతే మా పిల్లలకి అది ఇష్టం ఉండదు, ఇది ఇష్టం ఉండదు అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా. టచ్ వుడ్ అండి, మా పిల్లలైతే ఎందుకో అలా ఎప్పుడూ లేదు. ఎందుకంటే నేనైతే అన్నీ అలవాటు చేశాను, చిన్నప్పటి నుంచి కూడా అన్నీ తినాలి అనే చెప్తూ వచ్చాను. అప్పుడే మీకు బలం వస్తుంది, మీరు హైట్ అవుతారు, మీరు మంచిగా స్ట్రాంగ్గా తయారవుతారు అని ఇలా చెప్పుకుంటూ అన్నీ అలవాటు చేశాను.
సో వీడియో చూసే వాళ్ళల్లో చిన్నపిల్లల పేరెంట్స్ ఉన్నారు కాబట్టి, నన్ను కామెంట్లలో అడిగారు కాబట్టి చెప్తున్నాను. మీరేంటంటే పిల్లలకి ఏదైనా సరే హెల్దీ ఫుడ్ ఇప్పటి నుంచే అలవాటు చేయండి. తినను అనే మాట మాత్రం రాని మాకండి. ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే అన్ని రకాలు టేస్ట్ చేయాలి, వాళ్ళు అన్నీ అలవాటు చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా నేనైతే చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలని చెప్తాను. నేను అలాగే చేశాను. అందుకే ఈరోజు యాక్చువల్గా అయితే నేను స్నాక్స్ బాక్స్ డైలీ చూపించట్లేదు నేను ఏం పెడుతున్నాను అనేది. ఈరోజు ఈ మాట చెప్పాలనే నేను ఇదైతే యాడ్ చేశానండి. ఇలా మనం రాగి లడ్డు కావచ్చు. నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, అక్క నేను చేశాను లడ్డు, చాలా బాగుంది టేస్ట్, thank you అక్క అని చెప్పని కూడా తను కామెంట్ చేశారు ఒక అమ్మాయి. Thank you so much అండి. పిల్లలకి ఇలా కూడా మనం స్నాక్స్ బాక్స్లోకి చేసి పెట్టొచ్చు రాగి లడ్డు అనేది. ఇప్పుడు అందరి పిల్లలు జావ తాగరండి, నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ మంది పిల్లలే రాగి జావ తాగుతారు. ఎందుకంటే మా ఫ్రెండ్స్లలోనే నేను వింటూ ఉంటాను, మా పిల్లలు తాగరు భార్గవి అని చెప్పి వాళ్ళు అలా అనడము, లేకపోతే ఇప్పుడు నాకు కొంత కామెంట్లలో కూడా కొంతమంది అంటున్నారు, మా పిల్లలు తాగరు అక్క, అంత ఈజీగా తినరు అని కూడా అంటుంటారు. అందుకే చెప్తున్నానండి, నెమ్మదిగా మనం అరవకూడదు, తిట్టకూడదండి. దాని గురించి అంటే ఆ పదార్థం గురించి, దాంట్లో ఉండే వాల్యుబుల్ కంటెంట్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతూ, మన సర్కిల్లోనే తెలిసిన వాళ్ళల్లోనే, పిల్లలకి తెలిసిన వాళ్ళల్లోనే ఎవరినైనా ఎగ్జాంపుల్గా చూపిస్తూ చెప్పాలి. అది కూడా పాజిటివ్ ఎగ్జాంపులే చూపిస్తూ చెప్పాలి. అది తినకపోవడం వల్లే వాడు అలా తయారయ్యాడు అని చెప్పకుండా, అది తినడం వల్లే వాళ్ళంత హెల్తీగా ఉన్నారు అనేది చెప్పామంటే తొందరగా పిల్లలకి మైండ్లోకి వెళ్తుంది. నెగిటివ్గా చెప్తే ఏంటంటే ఇంకా అది వాళ్ళకి అదే ఉండిపోతుంది, ఎప్పటికీ తినరు కూడా ఇంకా తర్వాత పిల్లలు. సో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను నేను. మా పిల్లలకి నేను ఇప్పుడు ఇంత చెప్తున్నానా, అన్నీ అలవాటు చేశాను, కానీ కాకరకాయ ఒక్కటి మాత్రం అలవాటు చేయలేకపోయాను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, ఇప్పటికీ కూడా ట్రై చేస్తున్నాను. తింటారు, కానీ నేను బలవంతంగా తినిపిస్తే తింటారు. అది కూడా బాగా ఫ్రై చేసి కాస్త వెల్లుల్లిపాయలు కారం వేసి అలా చేస్తేనే తింటున్నారు. కొంచెం నార్మల్గా కాకరకాయ కూరలాగా చేసి తినిపిస్తే మాత్రం అస్సలు తినట్లేదు. అదొక్కటి మాత్రం నేను కంప్లీట్గా వాళ్ళతో తినిపించలేకపోయాను. మిగిలిన ఫుడ్ అంతా కూడా అన్ని రకాలుగాను తింటారు. ట్రెడిషనల్గాను తింటారు, ఈ పన్నీరు, రైస్లు, మంచూరియాలు ఇట్లాంటివి కూడా ఇష్టంగానే తింటారు. కాకపోతే ఫాస్ట్ ఫుడ్ అనేది తక్కువ, బయట తినేది తక్కువ, ఎప్పుడో రేర్గా. ఎక్కువ శాతం ఇంట్లోనే వండుకొని తినేదే అలవాటు చేశాను. చిన్నప్పటి నుంచి కూడా అంతే అండి. ఇంకా ఇప్పుడు మురుకులు, చెక్కలు అలాంటివి చేయొచ్చు కదా భార్గవి అని కూడా అంటారు కదా మీరు. తగ్గించేశారండి తినడము, పెద్దగా తినట్లేదు.
తింటే బనానా కానీ ఏదన్నా ఫ్రూట్ ఏదన్నా తింటున్నారు కానీ ఇవి మురుకులు, చెక్కలు ఇట్లాంటివి స్నాక్స్ ఐటమ్ కింద ఇంకా ఇప్పుడు తినట్లేదు అలాంటివన్నీ. అందుకే నేను కూడా తగ్గించేసాను చేయడము. ఇంకా నేనైతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని దేవుడికి ఆల్రెడీ వాళ్ళు దీపారాధన చేసేస్తారు కాబట్టి పువ్వులు తెచ్చారు. ఈయన మందార పువ్వులు చాలా తీసుకొచ్చారు, అవన్నీ ఉన్నాయి. ఇంకా అందుకని చక్కగా పూలు అన్నీ దేవుడికి అలంకారం చేసేసి నేను చదువుకునేవన్నీ చదువుకొని, పిల్లలు ఒకవేళ దీపారాధన చేయకపోతే నేనే చేసుకుంటానండి. వాళ్ళు చేసేస్తే కనుక ఇంకా ఒకవేళ దీపం వెలుగుతూ ఉంటే అందులో కొద్దిగా నెయ్యి, అది నూనె కానీ నెయ్యి కానీ వడ్డిస్తాను. అందులో వెలుగుతూ ఉన్న దీపంలో ఇంకా కొంచెం నూనె వేసేస్తే ఇంకాసేపు వెలుగుతూ ఉంటుంది. కొండెక్కిపోతే మాత్రం ఇంకా వెలిగించను, ఇంకా అలా వదిలేస్తాను అంతేను. నేను చదువుకొని ఆ పూలు ఏమన్నా ఉంటే అవి అన్నీ దేవుడికి పెట్టి చూసుకుంటాను అలాగా. అంటే బాగుంటుంది కదా నిండుగా పువ్వులు పెట్టేసేస్తే అని పెట్టేసి ఇంకా నేను రామనామం కూడా రాసుకుంటాను. ఇవాళ అయితే ఇంకా అలాగే చేశాను. తెచ్చిన మందార పువ్వులన్నీ చక్కగా దేవుడి ఫోటోలకి, కింద దేవుడి షెల్ఫ్లో ఉన్న ఫోటోలన్నిటికీ కూడాను అలంకారం చేసేసానండి. చాలా బాగా అనిపిస్తుందండి మందార పువ్వులతో పెట్టి మనం పూజ చేసుకుంటే. కానీ అవి ఎప్పుడు దొరకాలి కదా, అంటే ఇంట్లో చెట్లుండి పెంచుకుంటే వేరు, కొనుక్కొని తెచ్చుకోవాలి అంటే అవి మనకి దొరకాలి. సో మాకైతే దొరుకుతాయి కాబట్టి నో ప్రాబ్లము. అందుకే నేను ఇంట్లో ఆ బేబీ మందార చెట్లు అయితే ఒక 4 పెంచుతున్నాను. ఏదేమైనా సరే రోజు ఒక 4 పూలన్నా పూస్తాయి. ఉన్న 4 చెట్లు లేదు అనకుండా ఒక్కొక్క పువ్వన్నా పూస్తుందండి. అది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది నాకు. వర్షాల కారణంగా అసలు 4 రోజుల నుంచి కంటిన్యూగా తెరిపి లేకుండా కాసేపు జల్లులు పడతాయి, మళ్ళీ కాసేపు ఆగుతుంది. అలా వర్షం పడుతూ నిన్నందండి. దాంతో అసలు బట్టలే ఉతకలేదు. ఉదయం కూడా చూసారు కదా, ముగ్గు కూడా వారగా పెట్టేశాను, అంటే గుమ్మం దగ్గరికి. అసలు బట్టలు ఉతకడానికి అవ్వట్లేదు. అక్కడికి ఒక రౌండ్ ఒక రౌండ్గా వాషింగ్ మిషన్లో వేస్తూ వచ్చాను. అదొకటిను ఇంకా నాకు ఓపిక లేదు కదా, కొంచెం మొన్నటిదాకా కూడా కొంచెం డల్గా ఉన్నాను. చేత్తో ఉతికే బట్టలన్నీ కూడా ఉతకలేకపోయానండి. ఇంకా అంత అంటే బాగా ఎనర్జీగా ఓపిక అయితే రాలేదు. ఏదో నెమ్మది నెమ్మదిగా కొంత కొంత పని అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా వంట టిఫిను అంటారా, అసలు వంటింట్లో పని అయితే తప్పని పని, అది ఖచ్చితంగా చేసుకోవాల్సిన పని. అది ఇంకా తప్పదు, ఎవరూ వచ్చి చేయలేరు ఆ ప్లేస్లో మనకి, మనమే చేసుకోవాలి. ఇంక ఈ పై పనులు అంటే మనం వీలైతే మెయిడ్ని పెట్టుకొని చేపించుకోవచ్చు, లేదంటే ఇంకా నేనేం చేస్తానంటే ఇంకా అంత హడావిడి కంగారు పడుతూ అయితే చేసుకోను. నాకు ఓపిక వచ్చిన తర్వాతే నిదానంగా కొంత కొంతగా చేసుకుంటాను. ఏమంటే ఎక్కువ బట్టలు ఇంకా అక్కడే ఉండిపోతాయి అంతే, అదొక్కటే. ఇంకా బట్టలు అయితే ముందు వాషింగ్ మిషన్లో 2 రౌండ్లు బట్టలు అయితే వేశాను. కాస్త ఓపిక వచ్చింది కదా అని ఉతికేస్తాను అన్నాను, కానీ ఇంకా పిల్లలు కానీ ఈయన కానీ ఒప్పుకోలేదు. ఏం అక్కర్లేదు, అంతగా అయితే మిషన్లోనే వేసుకుందాంలే, ప్రస్తుతానికైతే అక్కర్లేదు. అందులో అలాగే వర్షం కూడా పడుతోంది కదా, కాస్త ఎండ ఉంటే వేసినా వేసినట్టు త్వరగా ఆరిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. మరి ఎక్కువ బట్టలు ఉతికేసేసుకున్నా కూడా మళ్ళీ వర్షం పడింది అనుకోండి, అవన్నీ తీసి మళ్ళీ ఎక్కడ వేయాలి అని చెప్పి అదొక టెన్షను. ఇంకా అందుకు అక్కర్లేదు అంటే ఇంకా తక్కువ బట్టలుగా కొంచెం అయితే ఉతికేసేసి ఇంకా అవన్నీ ఆరేసాను. ఇంకా బోల్డ్ ఉన్నాయి, అవన్నీ ఇంకా రేపు ఎల్లుండి కాస్త కొద్ది కొద్దిగా అవన్నీ కూడా తరిగించాలి. ఇంకా ఆ గుట్టను కూడా అంతా కరిగించాలి. తర్వాత వచ్చేసి గిన్నెలు కూడా ఏంటంటే మీరు కామెంట్లలో చెప్తూ ఉంటారు. నిజంగా అండి నాకు ఎవరు దొరుకుతారు చెప్పండి నా మీద ఇంత అభిమానం చూపించేవాళ్ళు. మీరందరూ కూడా ఎంత అభిమానం చూపిస్తారో నా మీద, నాకు ఇంక ఇంతకన్నా ఏం కావాలి అని అనిపిస్తుంది. భార్గవి పని తగ్గించుకో భార్గవి, మెయిడ్ని పెట్టుకో భార్గవి అని చెప్తూ ఉంటారు మీరు. మెయిడ్ అయితే ఉందండి, కాకపోతే ఓన్లీ గిన్నెలు తోమడానికి మాత్రమే పెట్టుకున్నాను నేను. నాకు ఒంట్లో బాగోలేదు అని చెప్పి ఇంక అప్పుడు మొన్నటి నుంచి కంటిన్యూ చేసేసాను. ఇంకా సరే తను వచ్చి రోజు గిన్నెలు అయితే తోమి పెట్టేసి వెళ్తుంది. ఇంకా మిగిలిన పని అయితే ఇంకా నేను అటొచ్చి ఇటొచ్చి నెమ్మదిగా చేసేసుకుంటున్నాను. ఒక గిన్నెలు కడగడం ఒక్కటే ఏంటంటే కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది. పైగా హడావిడిగా పొద్దున వంట చేసుకోవాలంటే ముందు రోజు అన్నీ తోమి రెడీగా పెట్టుకుంటే కానీ ఉదయం కుదరదు కదా, ఇంకా అందుకు అంత టెన్షన్ పడడం ఎందుకు అని ఇంకా కంటిన్యూగా అయితే పెట్టేసుకున్నాను. మెయిడ్ అయితే ఉంది, తను ఇంకా గిన్నెలు తోమింది. ఈ 2-3 రోజుల నుంచి కాస్త నాకు సరిగా లేదు కదా, బయట 2 బుట్టలు అంటే టబ్బు నిండా గిన్నెలు ఉన్నాయి, మళ్ళీ ఆ బుట్ట నిండా గిన్నెలు ఉన్నాయి, ఇంకా అవి అలాగే ఉన్నాయి. పిల్లలు మా వారు ఏంటంటే ఇంక అందులోంచే తీస్తున్నారు, వాడుతున్నారు. ఇంకా అవన్నీ ఎక్కడివక్కడ పెట్టే పనే లేదు. ఇంకా నేను అవన్నీ కూడా ఎక్కడివక్కడ పెట్టేసి మొత్తం అదంతా కూడా ఖాళీ చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి రైస్ ఐటమ్ అయితే చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి, అదే సారీ స్కూల్ అనే అలవాటు అయిపోతుంది, కాలేజీ నుంచి వచ్చిన తర్వాత తినడానికి ఏదైనా చేద్దాం అనుకున్నాను. సరే రైస్ ఉంది, దోసపిండి ఉంది, దోసపిండి వేసి ఇచ్చేస్తాంలే, ఇంకా నైట్కి వచ్చేసి ఇలా రైస్ చేసేద్దాము, వాళ్ళకి ఏది ఇష్టమైతే అది తింటారు. ఇప్పుడు రాగానే రైస్ తిన్నారనుకోండి, దోసపిండి నైట్కి దోశలు వేసేస్తాను, లేదంటే దోశ ఇప్పుడు తిన్నారంటే నైట్కి రైస్ తినేస్తారు అని చేసి అయితే పెట్టేస్తున్నాను. వేసిన పోపులన్నీ చూసి ఆ పోపన్నమే కదా ఏముంది ఇందులో అని అయితే అనుకోకండి, ఇక్కడే ఉంది అసలే చిటుకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను, తిన్నాను, అంత బాగుంది అసలు, అందుకే అంతలా చెప్తున్నాను. నూనె వేసుకొని సేమ్ మనం పులిహోరకి పోపు వేసినట్టుగానే ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఫస్ట్ పల్లీలు వేయించుకోండి, తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసి జీలకర్ర కొంచెం వేసి వేపండి. అది వేగిన తర్వాత ఎండుమిరపకాయి, అలాగే ఉప్పు, పసుపు వేసేయండి. వేసి ఇదంతా పోపు బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి పోపు పల్లీలు ఎప్పుడైతే వేగుతాయో శనగపప్పు మినపప్పు కూడా వేగుతుంది కదా, వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదిగో పోపు అంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం వేడిగా ఉంటుంది ఆయిల్ అనేది, ఎక్కువ వేడి ఉండదు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కారం మన టేస్ట్కి సరిపోయేంతగా కారం వేసేయాలి. మనం స్టవ్ ఆపేసాం కదా, ఆ నూనె వేడికి ఆ కారం అనేది పచ్చివాసన పోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక స్పూన్ వరకు నేను గ్రీన్ కలర్ పౌడర్ వేసాను కదా. ఆ పౌడర్ ఏంటి అంటే మీతో ఆల్రెడీ వీడియో షేర్ చేశాను నేను. మునగాకు, ధనియాలు, జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకొని నేను మార్నింగ్ హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగుతున్నాను కదండి, ఆ పౌడర్ అది. అంటే ఏమీ లేదు, మునగాకు పౌడరు, ధనియాలు, జీలకర్ర పౌడరు. మీరు ఈ మూడు విడివిడిగా అయినా వేసుకోవచ్చు. నేనైతే మూడు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత లాస్ట్లో ఆ పౌడర్ అయితే వేసాను. వేసి ఇంకా అన్నం వేసేసి కలిపేసానండి. ఎంత బాగుందంటే మునగాకు రైస్ చాలా అంటే చాలా బాగుంది. ఇది పెరుగు ఉల్లిపాయలు వేసి రైతాతో తిన్నా బాగుంది, లేదంటే నార్మల్గా ఇలా తినేసేయచ్చు. మధ్య మధ్యలో తింటూ పల్లీలు క్రిస్పీగా తగులుతూ ఆ పప్పులు తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుందండి. రుచి మాత్రం అద్దిరిపోయింది. లంచ్ బాక్స్ రెసిపీ అనే చెప్పచ్చు. నేనైతే పిల్లలకి నైట్ డిన్నర్ కోసం అని చెప్పి ప్రిపేర్ చేశాను. మీరు లంచ్ బాక్స్లో అయినా కూడా ఇలా 5 నిమిషాల్లో చేసి పెట్టేసేయొచ్చండి. రెసిపీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మీరు టైటిల్లో చూసినట్టుగా కొన్ని ఆన్లైన్లో షాపింగ్ అయితే చేశాను, కొన్ని వస్తువులు, వాటిని మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే మన ఆడవాళ్ళకి ఏముందండి, ఒక కొత్త చీర కొనుక్కున్నా, ఒక కొత్త డ్రెస్ కొనుక్కున్నా, ఇంట్లోకి ఏదన్నా ఒక వస్తువు తెచ్చుకున్నా మన వాళ్ళందరికీ చెప్పుకుంటాం కదా. మరి నా వాళ్ళందరూ మీరే కదా, మరి మీకు చెప్పకుండా ఎలా ఉంటాను చెప్పండి. అందుకే మీతో ఒకసారి చూపించేసేసి దాని గురించి చెప్పేశాను అనుకోండి, నాకు కడుపు ఉబ్బరం తగ్గిపోతుంది, ఆనందంగా కూడా ఉంటుంది కదా. అందుకే షేర్ చేస్తున్నాను. లేకపోతే ఇంత చిన్న చిన్నవి కూడా షేర్ చేయాలా ఏంటి భార్గవి అని మీరు అనుకోవచ్చు. అందుకే ముందే చెప్పేస్తున్నాను. నా హ్యాపీనెస్ షేర్ చేసుకుంటే ఇంకొంచెం డబల్ అవుతుంది కదా అని ఒక చిన్న ఆనందం అంతే. ఇది వచ్చేసి ఐ మాస్క్ అండి. చాలా అంటే చాలా బాగుంది. నేను అసలు ఎలా వస్తుందో అని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు నేను మీకు చూపించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా 200 అండి. 200 are below 200 ఇంతే ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువలోనే వచ్చాయి. ఈ ఐ మాస్క్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది అలోవెరా జెల్ చూస్తున్నారు కదా, అందులో దాని లోపల మ్యాగ్నెట్ కూడా ఉందిట. ఇదిగో బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోవడానికి అది ప్రెస్కి ఇది కూడా ఇచ్చారు, స్ట్రిప్ కూడా ఇచ్చారు. ఇదేంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. పెట్టేసి చల్లగా అవుతుంది కదా, అయినప్పుడు మనం తీసి ఒక 10 to 15 minutes మన కళ్ళకి పెట్టుకొని అలా రిలాక్స్గా పడుకున్నామంటే కళ్ళు మంటలు అనేవి తగ్గుతాయి, హాయిగా నిద్ర పడుతుందిట. అదిగోండి దీని మీద ఇచ్చారు మొత్తము ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది. చక్కగా హాయిగా నిద్ర పడుతుంది, కళ్ళ మంటలు తగ్గుతాయి, చాలా రిలాక్స్గా ఉంటుంది అని చెప్పనైతే ఉంది. తర్వాత వచ్చేసి ఎక్కువగా చాలామంది సిస్టమ్ ముందు వర్క్ చేస్తూ ఉంటారు.
లేదంటే గిన ఎక్కువగా స్క్రీన్ చూస్తూ ఉండే జాబ్ కావచ్చు, లేదా ఎక్కువగా రాసేది కావచ్చు, ఇలాంటి వాళ్ళకి అది బాగా యూజ్ అవుతుంది. అలాగే అందులో ఇంకో బ్లాక్ కలర్ మాస్క్ ఒకటిను, బ్లూ కలర్ది చూసారు కదా, అవి కూడా ఏంటంటే ఐ మాస్కే. అది పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కళ్ళ కింద నలుపు అనేది పోతుందిట. సారీ, నలుపు అనేది పోతుందిట, అంతే కరెక్టే అని చెప్పానైతే ఉంది రివ్యూ దాని మీద. సో అందుకు నేను తీసుకున్నాను అవి రెండు. చూద్దాం ట్రై చేద్దాము అని చెప్పినానైతే తీసుకున్నాను. ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చూడాలి. కానీ నాకు అలోవెరా ఐ మాస్క్ మాత్రం చాలా బాగా నచ్చింది. అది చక్కగా కళ్ళ మీద పెట్టుకుంటే హాయిగా చల్లగా నిద్ర వస్తుంది కదా అని అనిపించింది. కళ్ళకి రిలాక్స్గా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫోన్ స్క్రీన్ అనేది ఎక్కువగా చూస్తున్నాను. దానివల్ల ఏంటంటే నాకు ఆల్రెడీ నా మొహం పీక్కుపోతున్నట్టుగా అయిపోతుంది. అంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నా కొద్దిగా అప్పుడప్పుడు జ్వరాలు దగ్గులు వస్తున్నా చేసినా కొంచెము స్క్రీన్ ఎక్కువగా చూడడం వల్ల కూడా అలా ఉంది కదా. సో అందుకే బుక్ చేసుకున్నాను అది. తర్వాత వచ్చేసి ఇంకా ఇది ముఖ్యంగా ఇది మీకు చూపించేది ఇదేంటంటే కటర్, స్టీల్దే తీసేసుకున్నానండి ఒకేసారి. కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది ఇది నాకు వాటికన్నా. అయినా సరే ఇంకా స్టీల్ అంటే ఎప్పటికీ ఉంటుంది కదా, కొన్ని సంవత్సరాలు వాడొచ్చు దీన్ని. ప్లాస్టిక్ కానీ మళ్ళీ లేకపోతే వుడ్డుది కానీ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఒకేసారి కొంచెం ఎక్కువ మనీ అయినా సరే స్టీల్దే బుక్ చేసేసుకున్నాను. ఇవి మనం బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం లెంత్ చూసుకోవాలి, ఎంత పొడవు ఎంత వెడల్పు అందులో మనకి మెన్షన్ చేశారు అనేది మనం ఆన్లైన్లో ఏదైనా కొనుక్కునేటప్పుడు ఒకటి 10 సార్లు దాన్ని చెక్ చేసి, అంటే చదివి దాన్ని అర్థం చేసుకొని చూసుకొని చెక్ చేసుకొని బుక్ చేసుకుంటే నయము. నేనైతే అదే చేశాను. నాకు ఈ మాత్రం లెంత్ సరిపోతుందిలే కట్ చేసుకోవడానికి కూరలకి, ఇంతకన్నా పెద్దది ఎందుకు, ఇదైతే సింపుల్గా ముద్దుగా బుజ్జిగా బాగుంది అని అనిపించింది. అందుకు నేను ఇదైతే బుక్ చేశాను. చాలా బాగుందండి. ఇందాక చూపించిన అవి బౌల్స్ వచ్చేసి ఆల్రెడీ షార్ట్ వీడియో మీతో షేర్ చేశాను కదా, రైస్ వాషింగ్ బౌల్స్ అనమాట అవి. అవి కూడా చాలా బాగున్నాయి. నాకైతే అసలు చాలా బాగా నచ్చేసాయి అవి రెండు కూడా. తర్వాత ఇక్కడ ఓపెన్ చేస్తున్న ప్యాకెట్ వచ్చేసి ఇది చాలా చాలా మందికి యూజ్ అవుతుంది. బ్రష్లు, 3 బ్రష్లు అయితే వచ్చాయి కాంబోలో. ఇదేంటంటే ఒకటి సిలికాను, ఒకటి సిలికాన్ కాదు, ఒకటి ఐరను, ఒకటి కాపరు, ఒకటి నార్మల్ ప్లాస్టిక్ అలా ఉంది. ఈ 3 బ్రష్లు వీటితోటి నేను చాలా వాడేస్తాను. నా వాడకం మామూలుగా ఉండదు. మరి వీటి పనితనం ఎంతవరకు ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను కొనుక్కున్న చిన్ని చిన్ని వస్తువులు అయితే ఇవే. ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Thank you. Bye bye.